ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ప్రెసిడెంట్ హాస్పిటల్లో చందు బర్డ్స్ ఫ్లూ వల్ల చనిపోయాడు. అది మాత్రమే కాదు, మన పక్కూరికి చెందిన టోమీ కూడా చనిపోయాడు. H5N1 అనే బర్డ్స్ ఫ్లూ వల్లే చనిపోయారంటున్నారు. అందువల్ల ఊరు ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము.
నేను తన్ని చూడాలి. వదులు, నేను తన్ని చూడాలి. వదులు, వదలమంటే వదలరా. నేను తనని చూడాలి. నేను తనని చూడాలి. నేను తనని చూడాలి. నన్ను వెళ్ళమండి.
రారా.
నేను తనని చూడాలన్నా.
తర్వాత చూసుకుందాం రా.
వదలండి.
రమ్మంటుంటే రా.
ఇలా జరుగుతుందని ముందే తెలుసుంటే మనం ఎందుకు ఇలా చేస్తాంరా? సరే వాడిని వదిలేరా. నీ గురించి బాగా తెలుసు కూడా ఎలా చేస్తున్నాడు చూసావా?
అయ్యో ఓరి భగవంతుడా, ఎంత అన్యాయం చేశారే.
ఏమైంది? ఏమైందే?
ఎవరి ఘోరం చేశారో తెలియటం లేదండి.
ఏ దొంగ నా కొడుకురా ఇలాంటి పని చేసిందే?
నీ బాతులు బాగున్నాయన్నావు కదా, అవకాయ పెట్టి వచ్చే సంవత్సరం అమ్ముకోవచ్చు.
నీతి చేతి లేని
వదలండి,
వదలండి.
ఇదిగో, విషయం ఏంటో తెలియకుండా వాడిని కొట్టే హక్కు ఎవరికీ లేదు. సోమా, వాళ్ళ ఇంటి కార్యానికి నువ్వు వెళ్ళక్కర్లేదు. వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు.
సోమా, నువ్వు కొంచెం స్టేషన్ దగ్గర.
ఎందుకు సార్ స్టేషన్కి పిలుస్తున్నారు?
చనిపోయిన చందు సోమంతో కలిపి తిన్న బిర్యానీ వీడియో వైరల్ అయింది. అతనికి జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంట్లో కూర్చోబెట్టాడు.
ఏం సార్, ఈ పని ఎవరైనా కావాలని చేస్తారా?
నేను వాటితో హాస్పిటల్కి వెళ్ళొద్దని చెప్పాను.
రా వెళదాం.
రే, ఏం పని చేసి పెట్టావురా నువ్వు? సార్, నా కొడుకు కావాలని చేసి ఉండడు సార్.
నువ్వు రారా.
వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి కొంచెం కాపడం పట్టించి సొంటి కాపీ ఇస్తే సరైపోతుంది. అన్నట్లు వీడి స్టాఫ్ మాత్రమే కాదు, నా సొంత తమ్ముళ్లాగా. నేను వీడికి మంచి విషయాలు మాత్రమే చెప్తాను.
చివరికి ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలుసు.
రే, ఊరోళ్ళు చెప్పిన మాట ఎన్నోళ్ళకి ఇది పాఠం, గుణపాఠం రా.
ఎంత విర్రవీగారో తెలుసుగా. ఒక అమాయకుడు ప్రాణం పోయిన వెంటనే సైలెంట్ అయిపోయారు.
ఇండియన్ మెడికల్ కౌన్సిల్ చట్టంతోనే కేసు తీశాను. లోపలికి వెళ్ళటానికి చాలా ఛాన్స్ ఉంది.
ఎవడో ఒకడు కంప్లైంట్ ఇచ్చాడన్న కారణంగా ఒకరినెంతో సులువుగా లోపల ఇచ్చా సార్.
అది ఎవరో ఇచ్చిన కంప్లైంట్ కాదు, చందుగాడి ఇంట్లోంచే ఇచ్చారు. ఆ వైరల్ అయిన వీడియో మీరు చూశారుగా.
ఆ వైరల్ వీడియోలో చందు మాత్రమే కాదు, సోమా కూడా బాతు మాంసం తిన్నాడు. కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కడికి తెలిసి కుట్ర వెనుక ఎవరు ఉన్నారు అన్నది.
నువ్వు ఇప్పుడు వెళ్ళొచ్చు. ఇక మీదైనా నీ పని నువ్వు చూసుకుంటూ కరెక్ట్గా ఉండు సోమా.
చాలు చాలు.
నువ్వు తిన్నావా?
ఆకలిగా లేదు, తర్వాత తింటాను.
నువ్వు ఇలా టైంకి తినకపోతే.
దయచేసి ఇక మీద అడ్వైస్ చేసి ఎవరిని టార్చర్ చేయకండి.
వాడికి మిగతా వాళ్ళ విషయాల్లో తలదూర్చకపోతే నిద్ర పట్టదు.
నువ్వేం బాధపడకు. వీడికి 1.5 సంవత్సరాలప్పుడు వీళ్ళ నాన్న విదేశాలు వెళ్ళారు. 8 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆయనకి హార్ట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది. 5 సంవత్సరాలు ఏవేవో మందులు వాడారు. అందువల్ల కిడ్నీ కూడా ప్రాబ్లం వచ్చింది. 9 సంవత్సరాలప్పుడు నా బిడ్డ రోజు వెళ్తూ ఉండేది వాడి స్కూల్కి కాదు, హాస్పిటల్కే వెళ్ళేవాడు. వాళ్ళ నాన్నతో గడపడానికి. వాడికి జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదని వాడు అనుకుంటున్నాడు. అందువల్లే నా కొడుకు ఇలా.
మీరు నాతోనే ఉండాలని నేను ఆశపడిన ఒక మంచి రోజుంది. ఎంతమంది ఆడవాళ్ళకి ఆ భాగ్యం దొరుకుతుందో నాకు తెలీదు. కానీ మన పాప పుట్టినరోజు మీరు నాతోనే ఉన్నారు. ఒకసారి మనమిద్దరం మినీ ఇంటికి వెళ్ళొద్దామా?
రా, ఇప్పుడే వెళ్దాం.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన విషయం నాకు ఇప్పుడాక తెలిసింది.
అదంతా వదిలే మినీ.
జ్వరం సడన్గా ఆయనకి ఎక్కువైపోయింది. హాస్పిటల్ కూడా వెళ్దామని నేను ఎన్నోసార్లు ఆయనకి చెప్పాను. కానీ సొంటి కాఫీ తాగేసి తగ్గిపోయిద్దని చెప్పాడు. తెల్లవారుజామున ఒళ్ళంతా వణుకొచ్చేసింది. అప్పుడే హాస్పిటల్ తీసుకువెళ్ళాం. కానీ ఆ లోపలే ఆయన.